రాములోరి కళ్యాణానికి ప్రతి ఏటా గోటి తలంబ్రాలు సమర్పిస్తున్న శ్రీ లక్ష్మీ బాలాజీ సేవా సమితి సభ్యులు అభినందనీయులు అని భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామి దేవస్థానం కార్యనిర్వహణ అధికారిని రమాదేవి అన్నారు. స్వామివారి సేవతో పాటు లోక కళ్యాణంలో కూడా భాగస్వాములు కావడం హర్షణీయమన్నారు. ఖమ్మం శ్రీ లక్ష్మీ బాలాజీ సేవా సమితి ప్రతినిధులు ఈ ఏడాది లోక కళ్యాణం కోసం కోటి గోటి తలంబ్రాలు తయారు చేయడానికి వడ్లను ఆలయ ఈవో రమాదేవి ఆధ్వర్యంలో పూజకు హాజరయ్యారు. ఈ సందర్భంగా లక్ష్మీ బాలాజీ సేవా సమితి అధ్యక్షురాలు వడ్డే లక్ష్మి మాట్లాడారు. గోటి తలంబ్రాలు తయారు చేసి స్వామివారికి సమర్పించడం ఆనందంగా ఉందని, సేవా సమితి సభ్యులు అందరూ యజ్ఞంలో పాల్గొంటూ తెలుగు రాష్ట్రాల్లో భక్తులకు వడ్లు ఇచ్చి కోటి తలంబ్రాలు తయారు చేసడానికి ఇస్తున్నామన్నారు. వలచిన వడ్లు తలంబ్రాలుగా ఆలయ అధికారులకు అందిస్తామన్నారు. యటం జరుగుతుంది అని ఈ కార్యక్రమంలో సమితి సభ్యులు ఎం వెంకటరమణ, పూర్ణచంద్రరావు, శేఖర్, ఎస్ వెంకటేశ్వర్లు, సంపూర్ణ తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్. నా పేరు వడ్డే లక్ష్మి. మేము ఖమ్మం నుండి వచ్చాము. శ్రీ సీతారామచంద్ర స్వామికి లోక కళ్యాణం కోసము భద్రాచలంలో గోటి తలంబ్రాలు ఇవ్వడము మేము గత నాలుగు సంవత్సరాల నుండి చేస్తున్నాము. ఈ సంవత్సరం కూడా చేస్తున్నాము. లాస్ట్ ఇయర్ మాత్రం కింటా పద్దెనిమిది కేజీల గోటితో ఒలిచిన వడ్లు ఇచ్చాము. అలాగే సీతమ్మ తల్లికి సారె కూడా పోసాము. ఈ సంవత్సరం కూడా ఘనంగా చాలా ఎక్కువ మంది భక్తులకు పంచి వడ్లని చాలా ఎక్కువగా గోటి తలంబ్రాలు తీసుకురావాలని ఆ ఒక నినాదంతో ఈరోజు ఇక్కడికి వడ్లు పూజ చేయించుకోవడానికి వచ్చాము. అట్లే సీతమ్మ తల్లి కూడా సారె కూడా పోయాలని అనుకుంటున్నాము. ఆ తల్లి ఎంత ఘనంగా పోయించుకుంటుందో ఈసారి కూడా మేము చూడాలి. ఈ ఈ పుణ్యకార్యాన్ని మేము ఈ భద్రాచలంలో వడ్లు ఇవ్వడానికి, వడ్లు ఒలిచి తలంబ్రాలుగా చేసి తయారు చేసి ఇవ్వడానికి ఎంతో పుణ్యకార్యంగా భావించి భక్తులందరికీ ఖమ్మంలో ఆలయాల్లో, రెండు రాష్ట్రాల్లో కూడా పలు ఆలయాల్లో పంచి చాలామంది భక్తుల చేత మీరు కొన్నైనా వలవండి అని చెప్పేసి అని అందరికీ ప్యాకెట్లు చేసి వంద గ్రాముల ప్యాకెట్లు, పావు కేజీ ప్యాకెట్లు అలా చేసి ఎవరికి ఎన్ని కావాలంటే అన్ని ఇచ్చి ఒలిపిస్తున్నాము. వాళ్ళు ఒలిచే వాళ్ళు కూడా రామనామ నినాదంతో చాలా జై శ్రీరామ్ అని ఒలుచుకుంటూ అమ్మ మాకు కూడా కాస్త పుణ్యకార్యాన్ని ఇచ్చారు అని వాళ్ళు చెప్తుంటే మాటలు మాకు ఎంతో ఆనందంగా ఉంది. యావత్ ప్రపంచం అంతా కూడా రామనా నినాదంతో జరుగుతున్నది కాబట్టి అయోధ్యలో రాముణ్ణి ప్రతిష్ఠించిన తర్వాత ఇంకా బలంగా రాముడు రాముడి కోసం పాకులాడుతూ తాపత్రయపడుతున్నారు భక్తులందరూ కూడా. అదేవిధంగా మన రెండు రాష్ట్రాలు కూడా సుభిక్షంగా ఉండాలి. రామయ్య తండ్రి సీతమ్మ తల్లి ఆశీస్సులతో అందరూ చల్లగా ఉండాలని సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్.
మేడం గారు ఉన్నారు, ఆడ ఆగుతున్నాడు.
ప్రదక్షిణ చేసుకుని గోప్రదక్షిణ పుణ్యం పొందవలసిందిగా భక్తులకు విజ్ఞప్తి. జై శ్రీరామ్. శ్రీ స్వామివారి గోశాల వద్ద గోపూజ జరుగుతుంది. గో
రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
ఒడ్లు నన్ను ముందు రండి అమ్మా.
పోతున్నాయి, గట్టి పట్టుకోండి సారు. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
శ్రీరామ్, జై శ్రీరామ్.
మాట్లాడు.
శ్రీ లక్ష్మీ బాలాజీ సేవా సమితి ఖమ్మం వారి ఆధ్వర్యంలో, లక్ష్మీ వడ్డీ లక్ష్మి గారి ఆధ్వర్యంలో నాలుగో సంవత్సరం వడ్లు పూజ చేయించుకోవడానికి వచ్చాం భద్రాచలం లక్ష్మీ బాలాజీ సేవా సమితి ద్వారా.